సో తెలంగాణలో ఈరోజు ఈ డబ్బులన్నీ విడుదలైతే చేయబోతున్నారన్నమాట మరో పథకం ద్వారా. కోడ్ లేని జిల్లాల్లో ఆత్మీయ భరోసా నిధుల విడుదల. ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు జిల్లాల్లో ఉపాధి కూలీల ఖాతాలో జమ. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో లేని ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో ఉపాధి హామీ కూలీల ఖాతాలో ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను జమ చేసింది. ఉపాధి కూలీలకు ఆర్థిక చేయూత కల్పిస్తూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను ప్రభుత్వం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. జనవరి 26న ఈ పథకం ప్రారంభం కాగా ఒక్కో మండలంలో ఒక్కో గ్రామంలో ప్రయోగాత్మకంగా గ్రామ సభలు నిర్వహించి కూలీల బ్యాంకు ఖాతాలో నిధులు జమ చేయడం ప్రారంభించారు. ఈ పథకం ప్రారంభం సందర్భంగా మొత్తం 18,180 మందికి 6,000 చొప్పున ఉపాధి కూలీల ఖాతాలో జమ చేశారు. ఆ తర్వాత మండలి ఎన్నికల నేపథ్యంలో కోడ్ అమల్లోకి రావడంతో ఈ పథకం కింద చెల్లింపులు అయితే నిలిచిపోయాయి. అయితే కోడ్ అమల్లో లేని జిల్లాలకు నిధులు విడుదల చేయాలని మంత్రి సీతక్క విజ్ఞప్తి చేయడంతో ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలకు నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఈ రెండు జిల్లాల్లో 66,240 మంది ఉపాధి హామీ కూలీల ఖాతాలో 39.74 కోట్ల నిధులైతే విడుదల చేశారన్నమాట. సో అందువల్ల ఈ ఉమ్మడి రెండు జిల్లాలకు సంబంధించిన అందరికీ కూడా ఉపాధి కూలీలకు డబ్బులు అయితే పడ్డాయి 6,000 రూపాయలు చొప్పున. సో ఖాతాలకు బ్యాంక్ అయితే వెళ్ళి తెచ్చుకోమని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.